సైదాపురంలోని రెవెన్యూ, మండల పరిషత్, వెలుగు కార్యాలయాల్లో జెండా వేడుకలు జరిగాయి. ఎంపీపీ పెంచలమ్మ, తహసీల్దార్ సుభద్ర, ఎంపీడీఓ సురేంద్రబాబు తదితరులు జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం జాతీయ గీతాన్ని ఆలపించారు. ఈ వేడుకల్లో పాల్గొన్న జడ్పీటీసీ పోలయ్య తదితరులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కలిచేడు సర్పంచ్ సురేష్ బాబు, ఏవో మురళీకృష్ణ, మండల పరిషత్ సిబ్బంది, వెలుగు సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
ప్రాణత్యాగం చేసి మన ఈ మన స్వతంత్రాన్ని సాధించడం జరిగింది. స్వతంత్రం వచ్చిన తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాయడం జరిగింది. అందులో పౌర హక్కులు, ఇతర మనకి రాజ్యాంగ సవరణ చేసి అనేక ప్రజలకు హక్కులు కల్పిస్తూ మనకి ఈ స్వతంత్ర భారతదేశంలో మనం మనం పరిపాలించేటట్టు అవకాశం కల్పించడం జరిగింది. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి చిన్నారులు, పౌరులు అందరూ సద్వినియోగం చేసుకొని భారతదేశం అభివృద్ధికి సహకరించవలసిందిగా
ఎందరో మహానుభావులు వాళ్ళ ప్రాణ త్యాగాలను చేసి మనకు స్వాతంత్రం తెచ్చిపెట్టడం జరిగింది. మనం ఒక 100 సంవత్సరాల క్రితం చూస్తే బ్రిటిష్ వాళ్ళు పాలించేవాళ్ళు మనల్ని. వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా నడుచుకునేవాళ్ళు మనం. వాళ్ళు ఏ విధంగా చెప్తే ఆ విధంగా చేసుకునేవాళ్ళు. వాళ్ళు చెప్పు చేతల్లో మనం ఉండేవాళ్ళం. తర్వాత మన భారతీయులందరూ ఎంతో మంది మహానుభావులు వాళ్ళ ప్రాణత్యాగం చేసి స్వతంత్రం కోసం పోరాడి మాకు స్వతంత్రం కావాలని చెప్పి బ్రిటిష్ వాళ్ళ మీద తిరగబడి మనకు ఆగస్టు 15న స్వతంత్రం రావడం జరిగింది. ఆ రోజు మనకు స్వతంత్రం పూర్తిగా రాలేదు. మీకు స్వాతంత్రం ఇస్తున్నామని చెప్పని బ్రిటిష్ వాళ్ళు ఆ రోజు ప్రకటించడం జరిగింది.